హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగురుగా? అందరు మంచిగా ఉంటే నాకు మంచిగానే ఉంటుంది. కానీ అందరు మంచిగా ఉంటారని నాకు తెలవాలంటే ఒక లైక్ కొట్టారు. మీరు మంచిగా నేను కూడా అర్థం చేసుకుంటా. ఇంకా మనం ప్రస్తుతానికి వచ్చేసి ఇక్కడ నరసింహస్వామి గుడికాడ ఉన్నాం. యాదగిరిగుట్ట పాత నరసింహ అంటే ఫస్ట్ నరసింహస్వామి వెలిసింది ఇక్కడనే. ఇక్కడనే వెలిసి ఇక్కడికి వెళ్ళి మన యాదర్శి మహాముని తపస్సు అక్కడ గుట్ట మీద చేసే ఆ గుట్టకు ఈయన ఇక్కడికి వెళ్ళి ఈ గుట్టకెళ్ళి గుర్రం మీద పోయిండు. ఆ అడుగులు కూడా ఉంటాయి, ఆయన ఆనవాళ్ళు ఉంటాయి ఇక్కడ ఈ గుట్ట మీదనే ఉంటాయి. చూడండి, మంచిగా ఉంటుంది. గుట్ట మీద కూడా ఒక గుడి ఉంటుంది, ఒక గుండం ఉంటుంది, మంచిగా అన్నీ ఉంటాయి ఈ పాత నరసింహ కాడ కూడా. చూడండి, మొత్తం వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఎట్లా అనిపిస్తుందో మీరే కామెంట్ చేయండి.
ఏమో తెలియదు.
అందులో పోయి చిన్న
ఫోన్లో వీడియో.
కొత్తగా చేసారు మెట్లు.
ఉమ్.
మేము ఇంతకుముందుకు ఒకసారి వచ్చినప్పుడు కానీ ఇంత మంచి మెట్లు వేయలేదు. ఇప్పుడు చూడండి, అద్భుతంగా మంచిగా పాలిష్ బండ మన గ్రానైట్ వేసి మంచిగా మెట్లు మంచిగా వేసారు పైనకి గుట్టకాడికి. పైన గుండాల్లో వాటర్ కూడా పెట్టకపోయేది అప్పుడు, ఇప్పుడు వాటర్ కూడా పెడుతున్నారు పైన. చూడండి, ఆంజనేయ స్వామి ఉండి అక్కడ పక్కన. ఇక్కడ గుట్టల మీద మొత్తం ఇవన్నీ రాళ్ళు పేరుస్తారు. ఈ రాళ్ళకు కూడా ఒకటి ఉంది, మనం వీడియో అది కూడా చేసినాం చూడండి.
రామచిలుక చేస్తా
ఇక్కడ చిలక దోషం ఎవరైనా చెప్పించుకోవాలంటే చెప్పించుకోరు వచ్చి. ఇక్కడనే ఉంటాయి మన గుర్రం అడుగులు ఉంటాయి.
అవునా? ఫస్ట్ రాదు.
ఇక్కడికి వెళ్ళి మన పాత నరసింహ కాడికి వెళ్ళి కొత్త నరసింహ కాడికి గుర్రం మీద పోయిండు అనడానికి ఆధారం ఇక్కడ ఉంటుంది. ఇక్కడ అడుగులు ఉంటాయి, అడుగులకు మొత్తం బొట్లు పెట్టి పూజ చేస్తారు. ఇది చూడండి ఆంజనేయ స్వామి గుడి ఇక్కడ. అది గుండం మంచిగా చేసారు, చుట్టుముట్ట టైల్స్ అవన్నీ మంచి బండలు అవన్నీ వేసారు. ఇంతకుముందుకు మొత్తం పడబడ్డట్టుండే, ఇప్పుడు ఇక్కడ కూడా తానం చేయడానికి మంచిగా అన్ని సవలతులు ఉన్నాయి ఇక్కడ. ఈ గుర్రం అడుగులు ఉంటాయి ఇటుకెళ్ళి. ఇది గుర్రం అడుగే, ఇది గుర్రం అడుగే, ఇవన్నీ ఇవే ఇట్లా వరుసగా ఉంటాయి మొత్తం. నరసింహస్వామి కొత్త నరసింహ దాకా ఉంటాయి, యాదగిరి గుట్ట దాకా. ఈ గుట్ట మీదకి ఇట్లా పోయిండంట నరసింహస్వామి. ఇవన్నీ అడుగులు.
అదే
ఇక్కడ కింద కూడా మంచిగా ఉంటాయి చూడండి అడుగులు,
అవతల పక్క
స్పష్టంగా కనబడతాయి కింద మెట్ల కింద ఉంటాయి. ఇంకో ఇక్కడ చూడండి, ఇవన్నీ గుర్రం అడుగులే. ఇట్లా మెట్లు చేసి ఇంకా మెట్ల కింద కూడా కొన్ని ఉంటాయి. ఇట్లా మెట్లు చేసిర్రు అట్లా మీదకి వెళ్ళి.
ఇట్లా గుర్రం నడుచుకుంటూ పోయిందా ఇట్లా?
ఇంతకుముందుకి చరిత్ర తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి, మేము ఇంతకుముందుకు వెళ్ళామని. తెలియని వాళ్ళు అయితే మనం చెప్పేది నూరి.
ఈడికెళ్ళి నరసింహస్వామి పోతుంది, ఈడికెళ్ళి ఇక్కడ అడిగిన వాళ్ళని చెప్పి అడిగితే, ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఇట్లా చెప్పారు నాకు, ఇట్లా ఈ నరసింహస్వామికి ఈ గుట్టకెళ్ళి అక్కడ పోయిండు ఈ గుర్రం మీద అని, ఈ అడుగులు అవే అని చెప్పారు అన్నీ. జాతకం చేయించుకుందరా.
మీకు చెప్పాలమ్మా?
అవును, మమ్మీ ఎట్లయినా మంచిది.
ఏం పేరు తల్లి?
లక్ష్మి.
అమ్మా, నీ అదృష్టం నరసింహస్వామి ఇచ్చారమ్మా. మీ అదృష్టం అత్తమ్మలో సేవ చేస్తా ఉందిరా మా అత్తమ్మ సేవ చేస్తా బిడ్డ. మీ అదృష్టం మాత్రం మంచిగా ఉంది. మోసం దగా మీ దగ్గర లేదమ్మా. కానీ పైసా ఉన్నదని ఆశపడవు, పోయిందని బాధపడవు, ఉంటే తింటావు, లేకుంటే సరే. కళ్యాణం అనుకోకుండా కళ్యాణం. కొంతమంది ఇష్టం ఉండాలి, కొంతమంది ఇష్టం ఉండాలి. వాళ్ళ సంతానం గిట్ట ముగ్గురు అవుతారు. మీ సార్కు లొంగి పెద్దామంటావు కానీ మీ సార్ అయితే లొంగడం. కానీ మంచితనం.
పోండి, బయటికి పోండి. స్నానం చేసి వెళ్ళాలి.
అన్నీ కనబడతాయి. ఏ చిన్న చిన్నవి పెడతా. ఇట్లా పెడతారుగా ఇప్పుడు, ఈ గుండ్లు పెడతారుగా ఇవి. ఇట్లా గుండ్లు పెడితే ఇల్లు కట్టుకుంటోళ్ళు, వాళ్ళు కట్టుకుంటోళ్ళు ఇది ఇట్లా పెట్టుకుంటారంట. సరే, సరే, వస్తాం పో. ఇట్లా గుండు మీద గుండు పెట్టి ఎన్ని గుండు పెడితే అన్ని అంతస్తులు వేస్తారంట ఇండ్లు.
చాలు, కింద పడతాయి మళ్ళీ, అన్నీ పడతాయి ఒకదాన్ని చూసుకుంటే. చాలు, బట్ 10 బంగ్లాలు కడతావు.
అదా? దీని మీనింగ్ ఏంది లింగం? ఇట్లా ఎన్ని రాళ్ళు నిలబెడితే అన్ని ఇల్లు కడతారట. మళ్ళీ మధ్యలోనే కూర్చోటుంది. చాలరా. ఇట్లా నిలబడతాయి కానా రాయి మీద రాయి, మనం ఏదైనా కోరిక కోరుకుని అట్లా నిలబడ పెడితే నిలబడతాయి అన్నట్టు. అది నెరవేరుతుంది అన్నట్టు. ఓరోరు ఇల్లు కట్టాలని కూడా ఇట్లా నిలబడ పెడతారు చాలా మంది అయితే. ఇక ఇవన్నీ బిల్డింగులు కడతాను. ఫ్రెండ్స్, మీరు నిజం చెప్పుర్రి, యాదగిరి గుట్ట కొయ్యరు కానీ పాత నరసింహ కాడికి పోలే కదా. ఈసారి పోయినప్పుడు పోర్రి, ఎందుకంటే ఆడ కూడా అద్భుతంగా ఉంది దేవాలయం. వీడియో చూసి అట్లా వెళ్ళకుర్రి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అట్లే ఒక లైక్ చేయండి. ఇంకా ఇట్లాంటి వీడియోలు మరిన్ని వస్తాయి మన ఛానల్లో.